Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జనగామ పట్టణంలో పలు రహదారులన్నీ, కాలనీల రోడ్లు నీటితో గుంతలమైపోయాయి, ప్రమాదకర స్థాయిలో ఉన్నాయి. జనగామ మున్సిపల్ కమిషనర్ గారు స్పందించి ఒకసారి జనగామ పట్టణం పర్యటించి గుంతలుగా ఉన్న రోడ్లను వెంటనే మరమ్మతులు చేయాలని ఇప్పుడు పరిస్థితులపై జనగామ అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంతెన మణికుమార్, ముఖ్య సలహాదారుడు వంగ భీమ్ రాజు గారు, బీజేపీ సీనియర్ నాయకులు కీర్తి నర్సయ్య, కాసుల శ్రీనివాస్, రాజేష్, ఇల్లందుల ప్రవీణ్, పండుగ నరేష్, వెంకట్రెడ్డి, ఇక్కడున్న పరిసర ప్రాంతాల ప్రజలు భాగస్వాములై ప్రజలకు ఈ సమస్యలపై వినవించారు. అక్కడ ప్రమాదం జరగకుండా ఒక కర్ర నాటి ముందు జాగ్రత్తగా ఉంచిన ప్రజలు.
ఇప్పుడు మేము ఇక్కడ నిల్చున్నటువంటి రోడ్డు మెయిన్ రోడ్డు ఎక్కడంటే పోస్ట్ ఆఫీస్, ఇక్కడ సంతోష్ మాత టెంపుల్, ఒక 100 మీటర్స్ దూరంలో మున్సిపల్ ఆఫీస్ ఉంటుంది, ఇక్కడే ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. ఇట్లా ప్రధాన ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్డు. ఈ రోడ్డు గుండా హుస్నాబాద్, కరీంనగర్, అలాగే ఇక్కడ లోకల్ నర్మేట, ఇలా అలాగే ఇక్కడ లోకల్ ప్రజలు కూడా ఈ రూట్లోనే వెళ్తారు. స్కూల్ బస్సులు కూడా చూడండి అనేక రకాలుగా ఇక్కడి నుంచి వెళ్తాయి. ఇక్కడ ఎంతో మంది ఈ రోడ్డు వలన ప్రమాదాలకు గురైనా కూడా ఆఖరికి మున్సిపాలిటీ వారు కూడా 2-3 సార్లు ప్రమాదానికి గురైంది. ఇక్కడ వాళ్ళకి ఆఫీస్ ఇక్కడే, అట్లాంటిది కూడా వాళ్ళు ఇట్లాంటి సమస్య ఉన్నా కూడా పట్టించుకోకుండా కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్య ఇట్లే ఉంటుంది. అప్పుడప్పుడు దీన్ని వాళ్ళు ఏం చేస్తారంటే నాణ్యత లేకుండా కొంచెం కొంచెం మూసిపోతారు, లేదంటే ఏదన్నా పాత మట్టి ఉంటే పోసి వెళ్ళిపోతారు. అక్కడ ఒక చిన్న రంధ్రం ఉంటుంది, అక్కడ రాళ్ళేసిండు. కావున ఈ సమస్యను తాత్కాలికంగా ఈ రంధ్రాలను, ఈ గుంతలను మూసి తర్వాత మా అన్నగారు చెప్పినట్టుగా ఈ రోడ్డును శాశ్వతంగా నాణ్యతతో కూడిన రోడ్డు వేయగలరని చెప్పి కోరుచున్నాం. ఓకేనా? ఇంకెవరైనా మాట్లాడతారా?
జనగామ జిల్లా కేంద్రంలో నడిబొడ్డున అంటే స్థానిక MRO office, grain market, post office తదితర పట్టణాలకు, జిల్లా కేంద్రాలకు పోయే దారి హుస్నాబాద్, కరీంనగర్, ఇలా గోదావరి కని వరకు ఇలా వెళ్తుంటాయి. ఇలాంటి రహదారుల్లో గత కొన్ని సంవత్సరాల నుంచి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లిన కలెక్టర్లు మారుతున్నారు కానీ రోడ్డు మారట్లేదు. కలెక్టర్ల దృష్టికి ప్రజెంట్ ఒక 3 నెలల క్రితం కలెక్టర్ గారిని తీసుకువచ్చి ఇక్కడ వినతి పత్రం ఇస్తే ఎంబడే దాన్ని అమలు చేస్తాము, ఎస్టిమేషన్ వేస్తామని అన్నారు. కానీ ఎస్టిమేషన్ వేసి హైదరాబాద్ కాంట్రాక్టర్ గారికి కాంట్రాక్ట్ అప్పచెప్తే అతని ఫోన్ నంబరే మున్సిపల్లో లేదు. అతని ఫోన్ నంబర్ మున్సిపల్లో లేకపోవడం ఎంత నిర్లక్ష్య వైఖరి అంటే, పట్టణ ప్రజలు పడుతూ ఉంటారు, లేస్తూ ఉంటారు, కాళ్ళు చేతులు ఇరుగుతాయి. ఈ విధంగా వర్షం బారిన, వర్షం లేనప్పుడు ఎండాకాలం దుమ్ము ధూళితో ఇక్కడ స్థానిక ప్రజలకు శ్వాసకోశ వ్యాధులు, ఇతర వ్యాధులతో చాలా ఇబ్బంది పడ్డారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి చర్య తీసుకోకపోవడం పూర్తి అధికారుల వైఫల్యం అని చెప్పొచ్చు. దీన్ని అధికారుల వైఫల్యమే కంటికి కనిపిస్తుంది. ఇక్కడ జిల్లా కేంద్రంలో నడిబొడ్డున అంటే మున్సిపల్కు కూతవేటు దూరంలో, ఏరియా హాస్పిటల్కు కూతవేటు దూరంలో అంబులెన్సులు వస్తుంటాయి, స్కూల్ బస్సులు ఇక్కడ Aurobindo school, Gautam model school, చిన్న చిన్న విద్యార్థులు ఇక్కడ రహదారి నుంచి బండి మీద తల్లిదండ్రులు తీసుకుపోతుంటే బ్యాగులు పడిపోవడం, పిల్లలు పడిపోవడం, ఒకరి కాలు ఇరగడం, ఒకరి చేయి ఇరగడం, ఇలాంటి సమస్యలు గత కొన్ని సంవత్సరాల నుంచి జరిగినాయి. అయినా మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా ఈ వారం రోజులలో పట్టించుకోకపోతే అమ్మా ఫౌండేషన్ వారు మాటిస్తున్నారు, వాళ్ళే తాత్కాలికంగా ఈ పొక్కను పూడ్చేటందుకు సిద్ధపడ్డారంటే చాలా సంతోషమైన విషయం అని మేము చెప్తున్నాం.
ఈరోజు మున్సిపల్ అధికారులు, కమిషనర్ అసలు ఉన్నాడా లేడా అని అనిపిస్తుంది. ఎక్కడ చూసినా ఆ మోరీలు చక్కగా తీయడు, అదే రకంగా మోరీలో చూస్తే అదేలాగా ఉంటుంది, రోడ్లను చూసినా అంతే. స్పీడ్ బ్రేకర్లు అవసరం లేకుండా, వర్షం వస్తే స్పీడ్ బ్రేకర్లు అవసరం లేదు, ఇక స్పీడ్ బ్రేకర్ లాగా రోడ్లు తయారైనాయి. ఇప్పటికైనా ప్రధాన రహదారి కాదు, ప్రధాన రహదారికి పోయేటువంటి అన్ని కార్యాలయాలు కూడా ఇక్కడి నుంచే పోవాల్సి వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలకు వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఈ రహదారి నుంచే పోవాలి. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారు కళ్ళు తెరిచి చూసి ఈ ఉన్నటువంటి సమస్యను మీరు తీర్చాలి. తీర్చకపోతే మేమే ప్రజల భాగస్వామ్యంతోని, దాతల సహకారంతో వీటిని పూడ్చుతామని చెప్పేసి మరొకసారి మేము తెలియజేస్తా ఉన్నాం. ఒక వారం 10 రోజులల్లా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు స్కూల్కి వెళ్ళాలన్నా బస్సు అంటే ఆర్టీసీ బస్సులు కానీ ఇంకా పోవాలంటే ఇది ప్రధాన రహదారిగా ఉంది. ఇక్కడ ఇబ్బందికి గురవుతా ఉన్నారు. చాలాసార్లు ప్రభుత్వ అధికారులు కూడా ఇక్కడ పడి వాళ్ళకి దెబ్బలు తాకిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇకనైనా మీరు ఈ సమస్యను తీరుస్తారని చెప్పేసి నేను కమిషనర్ గారికి మరొకసారి తెలియజేస్తా ఉన్నా. మీరు తీర్చని ఎడల అమ్మా ఫౌండేషన్ కంపల్సరీ దీన్ని పూడ్చే ప్రయత్నం మేమైతే ప్రజల భాగస్వామ్యం చేస్తామని చెప్పేసి మరొకసారి విన్నవిస్తూ, వీలైనంత త్వరగా దీన్ని మీరు పూడ్చాలని చెప్పేసి విన్నవిస్తూ జై హింద్.